Welcome to S Cube Hungama. ప్రతిసారిలానే ఈసారి కూడా ఓ ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా హాట్ టాపిక్ ఏంటి, ఏపీకి కాబోయే సీఎం ఎవరా అని. అయితే ఏపీకి కాబోయే సీఎంని అంటే ఏ పార్టీ అధికారాన్ని చేపడుతుంది అనేది ఓ జిల్లాయే డిసైడ్ చేస్తుందన్న వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. అవును, ఎందుకంటే రాష్ట్రం మొత్తంగా ఏ జిల్లాలోని లేనన్ని అసెంబ్లీ స్థానాలు అయితే ఈ జిల్లాలోనే ఉన్నాయి కాబట్టి దాదాపు రెండు జిల్లాల్లో ఉండాల్సినన్ని స్థానాలు ఒక్క ఈ జిల్లాలోనే ఉన్నాయండి. అది మాత్రమే కాదండి, ఈ జిల్లా ఓటర్ తీరు చాలా భిన్నంగానే ఉంటుంది. ఇంతకీ ఏ జిల్లా గురించి చెప్తున్నావో అది ముందు చెప్పాను అంటారా? అది మరేదో కాదు, తూర్పుగోదావరి జిల్లా. తూర్పుగోదావరి జిల్లా ఓటరు రాష్ట్రంలోని మిగతా జిల్లాల ఓటర్లతో పోలిస్తే చాలా భిన్నంగా ఉంటుందని ఇది చరిత్ర చెప్పిన నిజమంటూ కొందరి అభిప్రాయం. మోస పద్ధతిలో ఓట్లేయడం, డబ్బులకు అమ్ముడుపోవడం లాంటివి ఈ జిల్లాలోనైతే కుదరదనే చెప్పుకోవాలండి. అయితే ఒక ఉదాహరణకి మాట్లాడుకుంటే బీజేపీ ఏపీలో లేని సమయంలోనే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో బీజేపీ అభ్యర్థులనైతే గెలిపించిన ఘనత కూడా ఈ జిల్లాకే ఉంది. ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీని కూడా ఆదరించింది తూర్పుగోదావరి జిల్లా. ఇక ఇంకొక మాట అయితే మాట్లాడుకోవాల్సిందే, తూర్పుగోదావరి ఓటరు ఓన్లీ స్థానిక ప్రయోజనాలను ఆలోచించి కాకుండా రాష్ట్ర దేశ ప్రయోజనాలను ఆలోచించి ఓటు వేయడం జరుగుతుందంటూ కొందరైతే వారి వారి అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారండి. ఇక్కడ ఇంకొక మాట అయితే మాట్లాడుకోవాలి, ఈసారి వారి నిర్ణయం ఎలా ఉండబోతుంది తూర్పుగోదావరి జిల్లా వాసులది. ఎందుకంటే కొత్తదనాన్ని కోరుకునే ఆ జిల్లా ఓటరు మరి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం కల్పిస్తారా, లేదంటే ప్రజారాజ్యాన్ని ఆదరించారు కాబట్టి జనసేనకి అవకాశం కల్పిస్తారా అన్నదే ఇప్పుడు మిలియన్ డాలర్ల క్వశ్చన్గా మారింది. మరి మీరేమంటారు? దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియపరచండి. ఈ వీడియోను అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. అదేవిధంగా ఎప్పటికప్పుడు ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ను మీకు అందించే మా S Cube Hungama ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.